నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. తెలుగు భాష కవుల ద్వారానే బ్రతుకుతుంది. ఇతర భాషలకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీ చైర్మన్ కొమ్మినేని శ్రీనివాసరావు. తెలుగు భాష నేడు సమాజంలో బ్రతికుంది అంటే కవులు, రచయితల ద్వారానే అని ప్రెస్ అకాడమీ చైర్మన్ కొమ్మినేని శ్రీనివాసరావు అన్నారు. ఆదివారం తాడేపల్లిగూడెంలో జరిగిన ముప్పై గంటలు ముప్పై నిమిషాలు ముప్పై సెకండ్లు నిర్విరామంగా జరిగిన ముగింపు కార్యక్రమానికి విచ్చేసిన ఆయన మాట్లాడుతూ, శ్రీశ్రీ కళావేదిక అంతర్జాతీయ కవితా సమ్మేళనానికి హాజరైన ఆయన ప్రసంగించారు. శ్రీశ్రీ కళావేదిక అంతర్జాతీయ చైర్మన్ కత్తిమండ ప్రతాప్ గారిని ప్రశంసలతో ముంచెత్తారు. ఇటువంటి కార్యక్రమాలను నిర్వహించడం ఆషామాషి వ్యవహారం కాదు అంటూనే, ఇంతమంది కవులు రావడం ద్వారా ఇంకా కవిత్వం, కవిత్వం ద్వారా తెలుగు, తెలుగు ద్వారా మన సంస్కృతి సాంప్రదాయాలు తెలుసుకుంటున్నాం. అయితే పరభాషను కూడా నేర్చుకోవాల్సిన అవసరం నేటి సమాజంలో ఎంతో అవసరమైతే ఉందన్నారు. శ్రీశ్రీ పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. శ్రీశ్రీ పేరును ఉంచుకున్న ఈ సంస్థ ఇంతటి బృహత్తర కార్యక్రమాలు నిర్వహించడం అన్నది చాలా ఆనందంగా ఉందన్నారు. శనివారం ఉదయం పది గంటలకు ప్రారంభమైన ఈ కార్యక్రమం ఆదివారం సాయంత్రం ఐదు గంటలు అవుతున్నా ఇంకా ఎంతో ఉత్సాహంతో వస్తూ ఉండడాన్ని చూస్తుంటేనే తెలుస్తుంది కవులు ఎంత గొప్పవాళ్ళు అంటూ ప్రసంగించారు. సుదూర ప్రాంతాల నుంచి ఎంతో ఉత్సాహంతో వస్తున్న ప్రతి కవులకు, కళాకారులకు, రచయితలకు ధన్యవాదాలు తెలిపారు. ఇంతటి ఉత్సాహాన్ని నింపుతున్న భాగ్యం శ్రీ శ్రీ కళావేదిక చైర్మన్ కత్తిమండ ప్రతాప్కే దక్కుతుందన్నారు. ఈ సందర్భంగా పాల్గొన్న కవులను, పలు రకాల కళాకారులను, రచయితలను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమానికి ఇతర రాష్ట్రాల నుంచి సైతం సుమారు పదిహేను వందల మంది వరకు పాల్గొన్నారు. తాడేపల్లిగూడెంలో నిర్వహించిన శ్రీ శ్రీ కళావేదిక కన్వీనర్ కొల్లి రమావతి, ఈశ్వరి భూషణం, చిట్టే లలిత, భాగ్యలక్ష్మి, ఓ కోయిల నవీన్, శ్రీనివాసన్, అరవ జయపాల్ మరియు కవులు, కళాకారులు, కళాభిమానులు తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news state incharge.
అతిథిగా విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మీడియా అకాడమీ చైర్మన్ గారు కొమ్మినేని శ్రీనివాస గారు అందరికీ సుపరిచితులే. ఆయన్ని మనం టీవీ ఛానల్లో అన్నింటిలో కూడా, డిబేట్లలోనూ అన్నింటిలో కూడా చూసి ఆయన ఒక సెలబ్రిటీగా ఉన్నటువంటి వ్యక్తి. ఇందాక మా శేష్ కుమార్ గారు చెప్పినట్టు చెప్పినట్టు విధంగా జర్నలిజానికి నీతిగా, నిబద్ధతగా వన్నె తెచ్చినటువంటి వ్యక్తి కొమ్మినేని శ్రీనివాస గారికి మా శ్రీశ్రీ కళా వేదిక తరఫున మేము ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా మీడియా అకాడమీ కార్యదర్శి బాలగంగాధర్ తిలక్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు మరియు మా ఆహ్వానం తెలియజేసుకుంటూ, మా శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో ప్రపంచ తెలుగు సాహిత్య కళా ఉత్సవాల పేరిట నిన్న ఉదయం పది గంటల నుండి ప్రారంభించి అర్ధరాత్రిని కూడా కనీసం నిమిషం కూడా తీరిక కూడా ఖాళీగా లేకుండా నాన్ స్టాప్ గా ఈ రోజు సాయంత్రం ఆరున్నర ఏడు గంటల వరకు కూడా ఈ కార్యక్రమాన్ని ముప్పై అనుకున్నాం. కానీ ఇప్పుడున్నటువంటి కవులు కళాకారుల సంఖ్య చూస్తుంటే మేము నలభై గంటలు పెట్టినా కూడా సరిపోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ముప్పై రెండు గంటలు వచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని ముగిస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రతిభ ఉండి ప్రోత్సాహం లేనటువంటి కవులు కళాకారులకు ఒక వేదిక కల్పించాలనేటువంటి ఉద్దేశంతో శ్రీశ్రీ కళావేదిక ఉద్భవించింది. తెలుగు సాహిత్యాన్ని, తెలుగు భాషను
కవితా రంగంలో, పత్రికా రంగంలో మరి శ్రీశ్రీ గారిని ఎలా చెప్పుకుంటున్నామో మరి కొమ్మినేని గారు కూడా గొప్ప గొప్ప రచయిత, యాభై పైగా పుస్తకాలు రాశారు. పొలిటికల్ అనలిస్టు, ప్రతినిత్యం మీరు టీవీలో చూస్తుంటారు. ఆయన రాజకీయమైన విశ్లేషణలు చాలా గొప్పగా చేస్తారు, చాలా లోతుగా చేస్తారు, సునిశ్చిత విమర్శలు చేస్తారు. ఆయన నిక్కచ్చిగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు, నిబద్ధత ఉన్న వ్యక్తి. మరి ఆయన మన మధ్య ఉండటం చాలా గొప్ప విషయం. అంత గొప్ప వ్యక్తి ఉన్నప్పుడు నేను మాట్లాడటం మంచిది కాదు. వారి మాట వినాలనే వచ్చాను. మీరు కూడా శ్రద్ధగా ఆలకిస్తామని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.
నేనేమి తట్టుకోలేకపోతున్నాను, అది కరెక్ట్ కూడా కాదు. దయచేసి దయచేసి ఆ స్థాయి మనుషుల్ని కాను. నేను కేవలం ఒక జర్నలిస్ట్ని, జర్నలిస్ట్గా కాకపోతే సీనియర్ జర్నలిస్ట్ని. ఏదో నాకు వచ్చిన విధంగా రాజకీయ పుస్తకాలు రాశాను అంతవరకే తప్ప మరి మీ మన మిత్రులు ప్రతాప్ గారు కానీ శేష్ గారు కానీ మీరంతా పొగిడినట్లు అంత గొప్పవాడిని ఏం కాదు. అలాగే ఇక్కడ కూర్చున్న వాళ్ళంతా నిజానికి గొప్పవాళ్ళు. ఇంత భారీ ఎత్తున ఇంత పెద్ద ప్రముఖంగా రమా రమావతి గారు, శ్రీధర్ గారు, అలాగే ఆవిడ వయసు బహుశా మన ఇద్దరిది ఒకే వయసు సుమారుగా, వారు కర్ణాటక నుంచి రావటం, అలాగే వారు మద్రాసు ఇట్లా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ప్రముఖులు వివిధ రాష్ట్రాల నుంచి రావటం నాకైతే ఆశ్చర్యం కలిగిస్తా ఉంది. ఎంతమంది ఈ సభకు వస్తారని నేను ఊహించలే. ప్రతాప్ గారు రమ్మంటే సరే ప్రతాప్ మిత్రుడు కదా చూసొద్దాంలే అనుకుని తిలక్ గారు చెప్పి వెళ్దాం సార్ అంటే వెళ్దాం పదండి అనుకుని రావడం జరిగింది. కానీ ఇక్కడ రావటం నేను రావడం అదృష్టం కాదు, నేను మీ అందరి సమక్షంలో ఉండటం నా అదృష్టం. దాంట్లో నాకేమి సందేహం లేదు. ఒకటి, ఈ ఇటువంటి కార్యక్రమాలు జరపడం అంత తేలికైన వ్యవహారం కూడా కాదు. అయినప్పటికీ కూడా ఇలా చేయగలుగుతున్నారంటే తెలుగులో, తెలుగు వారిలో ఈ కళా పిపాస ఎంతగా ఉంది, సాహిత్యాభిలాష ఎంతగా ఉందనేది అర్థమవుతోంది. తాడేపల్లిగూడెంలో ఈ స్థాయిలో జరగడం అనేది చాలా గొప్ప విషయం. తద్వారా తాడేపల్లిగూడెంకే ప్రతిష్ట తెచ్చిపెట్టింది ఈ సదస్సు, ఈ కవితా గోష్ఠి, ఈ శ్రీ శ్రీ కళావేదికని ఖచ్చితంగా చెప్పవచ్చు. మరి మీలో ఎంతమంది శ్రీశ్రీ గారిని చూశారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే చూశాను. నాకు చాలా సంతోషం కలిగించే అంశం. శ్రీశ్రీ గారు ఒకసారి, నేను అప్పుడే కొత్తగా డెబ్బై ఎనిమిదిలో ఈ ప్రొఫెషన్లో జర్నలిజంలోకి వచ్చిన కొత్తల్లో విజయవాడలో వెల్లన్న హనుమంతరాయ గ్రంథాలయం అని ఉండేది, ముందు ఇప్పటికి కూడా ఉంది. ఆ గ్రంథాలయంలో కవితా సదస్సు జరిగింది. ఆ కవితా సదస్సులో శ్రీశ్రీ గారితో పాటు అనేక మంది ప్రముఖులు హాజరయ్యి అందులో తమ కవిత్వాన్ని వినిపించారు. సో మరి మీలో ఎంతమంది కవిత్వం ఆ శ్రీశ్రీ గారి కవిత్వం విన్నారో నాకు తెలియదు, కానీ ఆ అదృష్టం నాకైతే దక్కిందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఈ మీ ఇంకో ఆసక్తికరమైన విషయం చెప్తాను. ఎంతమంది ఎవరో ఆందోళన, నేను ఇంకో ఆసక్తికరమైన విషయం చెప్తాను. శ్రీశ్రీ గారు కవిత్వం, కవితా గోష్ఠి, కవిత ఏమంటాము, కవి సమ్మేళనం. ఆ రోజుల్లో కవి సమ్మేళనం అంటున్నాం, మరి ఇప్పుడు మీరు ఏమంటున్నారు? కవి సమ్మేళనం అంటారా? కవి సమ్మేళనానికి శ్రీశ్రీ గారు పాల్గొన్నటువంటి సభలో ఎంతమంది లేరు, అది విశేషం. కానీ శ్రీశ్రీ గారి పేరున నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ఇన్ని ఇంతమంది రావటం, రెండు రోజులు వరుసగా జరగటం, ఇప్పుడే ప్రతాప్ గారు చెప్పారు, అనేక పట్టణాల్లో నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది. నిజంగానే తెలుగు తెలుగు వాళ్ళు ఎంతమంది యువ కళ యువ కళాకారులు, యువ కవులు ఎంతమంది ఉన్నారా అని. అదే శంకరాభరణం సినిమాలో శంకర శాస్త్రి గారు అంటారు కదా, ఏమని ఈ ఈ సంప్రదాయకాలు అంతరించిపోతున్న పాశ్చాత్య ఏంటంటే నాకు డైలాగ్ రావు, ఆ ఏమంటే
పాశ్చాత్య సంగీతపు పెను తుఫానులో కొట్టుమిట్టాడుతున్నటువంటి మన భారతీయ కళలు.
కవితాత్మకంగా చెప్పండి.
Sir, thank you.
అలా అంతరించిపోతున్నటువంటి తరుణంలో ఎంతమంది లేదు, తెలుగు కవిత్వం బతికే ఉంది, తెలుగు సజీవంగానే ఉంటుందని రుజువు చేసినందుకు మీ అందరికీ నా హ్యాట్స్ ఆఫ్, నా సాల్యూట్. అంతేకాదు ఇంకొక విషయం చెప్పాలి. తెలుగు తెలుగు సంబంధించి ఖచ్చితంగా తెలుగు అనేది మన మాతృభాష, మాతృభాషను పరిరక్షించుకోవాల్సిందే. అలా అని చెప్పి ఇతర భాషల్ని ఉపేక్షించాల్సిన అవసరం లేదు. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఉన్న పోటీని మన పిల్లల్ని పైకి తీసుకురావడంలో ఉన్న ఈ అన్ని విషయాల్ని దృష్టిలో ఉంచుకుని ఇతర భాషలు కూడా నేర్చుకోవాలి. వాటిలో ఉన్న సారాన్ని కూడా మనం తీసుకోవాలి. తెలుగులో ఉన్న గొప్పతనం ఏంటంటే ఏ భాష నుంచి అయినా సరే ఆ పదాన్ని మనం సొంతం చేసుకోగలుగుతాం, కలిసిపోతుంటాయి. ఇంగ్లీష్ పదాలు అనూహ్యంగా చాలా ఇంగ్లీష్ పదాలు వచ్చేస్తూ దొరికిపోతుంటాయి. సో అది ఒక గొప్ప విశేషంగానే తీసుకోవాలి తప్ప మరీ మడిగి మడిగట్టు కూర్చున్నట్టుగా ఉండాల్సిన అవసరం లేదు. అయితే నిజంగానే ఈ సాహిత్యంలో ఒక నేను ఒక సంగతి చెప్పదలిచాను. నేను కవిని కాదు. ఇది మీ గుర్తుందో లేదో, భారత మాజీ ప్రధాని వాజ్పేయి గారు ఒకసారి పార్లమెంట్ లో my Geet గాథ చరిత్ర చూచిన ఏమున్నది గర్వకారణం నరజాతి చరిత్ర సమస్తం పరపీడన పరాయణత్వం, నరజాతి చరిత్ర సమస్తం పరస్పర హరణోద్యోగం, నరజాతి చరిత్ర సమస్తం రణరక్త ప్రవాహ శక్తం. నేను అనేక ఆయా సందర్భాల్లో ఎక్కడికి వెళ్ళినా సరే ఈ సందర్భం వస్తే ఇదొకటి. అలాగే ఎముకలు కుళ్ళిన వయసు మళ్ళిన సోమరులారా చావండి అంటూ ఆయన రాసినటువంటి పద్యాన్ని నేను ఎప్పటికప్పుడు కవిత్వాన్ని ఖచ్చితంగా చదవడానికి ఇష్ట చెప్పడానికి ఇష్టపడతాను. అలాగే ఇంకా కొన్ని మధ్య మధ్యలో తద్వారా సమాజంలో మార్పు కోసం కవులు చేసే కృషి, రచయితలు చేసే కృషి అపారమైందని చెప్పక తప్పదు. ఖచ్చితంగా శ్రీశ్రీ గారు మన సమాజం మీద ఎంత బలమైన ముద్ర వేశారనడానికి ఇదిగో ఈ శ్రీశ్రీ కళావేదిక వారు చేస్తున్న కృషే నిదర్శనం. ఎంతమంది ప్రేక్షకులు, ఎంతమంది సారీ కవులు వచ్చి వీటిలో పాల్గొని వారి వారి కవిత్వాన్ని వినిపిస్తున్నారంటేనే అది ఆ కవిత్వానికి ఉన్న బలం, అది ఆ శక్తిని మరింతగా పెంపొందించ అవసరం ఉంది. ఈ విషయంలో మన రాష్ట్ర ప్రభుత్వం కూడా తమ చర్యలు తీసుకుంటోంది. ఈ మధ్యకాలంలో అనేక సాంస్కృతిక ఉత్సవాలు, ఆడుదాంరా అనేటువంటి ఒక పెద్ద లక్షల మందిని పార్టిసిపేట్ చేసే కార్యక్రమం, ఇలా ఎన్నో కార్యక్రమాలని చేపడుతున్నారు. చివరికి దురదృష్టవశాత్తు ఒక వర్గం మీడియా ఆడుదాంరా అన్నదాని మీద కూడా అపనిందలు మోపుతూ ఇష్టారీతిలో రాసేస్తున్నారు. దురదృష్టం, అది వేరే విషయం అనుకోండి. ఇంకొకటి బాటసారి కూలి కో కూటి కోసం కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిన పట్టక బయలుదేరిన బాటసారికి మూడు రోజులు ఒక్క తీరుగా నడుస్తున్నా దిక్కు తెలియక నడి సముద్రపు నావరీతిగా సంచరిస్తూ సంచరిస్తూ దిగులు పడుతూ దీనుడవుతూ తిరుగుతుంటే చండం చండం తీవ్రం తీవ్రం జ్వరం కాస్తే భయం వేస్తే ప్రాలాపిస్తే అంటూ ఆయన రాసిన కవిత్వం ఈ రోజు దీనికి పెద్ద ప్రాముఖ్యత లేదు. కానీ మా వయసులో మేము కుర్రవాళ్ళగా ఉన్నప్పుడు ఇది చాలా మమ్మల్ని ఎంతో ఉత్తేజపరిచినటువంటి కవిత్వాల్లో ఒకటి. నిజంగా ఆ రోజుల్లో ఈ ఉపాధి అవకాశాలు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు. మా ఊరి ఊరి నుంచి పక్కన పల్లె పట్టణానికి వెళ్తుంటే నిజంగా తల్లి పడే బాధ, ఆవేదన అవన్నీ స్వయంగా చూసిన వాళ్ళం చూసిన వాళ్ళం. అందుకే శ్రీ రాసిన ఈ కవిత్వాన్ని మేమంతా కూడా మా మనసులో అలా బలంగా నాటుకుపోయింది. ఇక ఇంకొకటి చెప్పి.